హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ఈ ప్రత్యేకమైన సమయంలో, ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చున్నాను. దేవుడు ఈరోజు మనం అనుగ్రహించబడిన వాగ్దానము యోబు 22వ అధ్యాయము 27వ వచనము, నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవిని ఆలకించును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా ఈరోజు మీరు ప్రార్థించే ప్రతి ప్రార్థనకి సమాధానం వచ్చును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో, అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవిని ఆలకించును. నువ్వు ఎప్పుడైతే దేవుని యందు విశ్వాసం కలిగి ప్రార్థిస్తావో, ఆ ప్రార్థన ద్వారా దేవుడు ఏం చేస్తాడో చెప్పనా? దేవుని ప్రతి ప్రార్థనకి సమాధానం ఇస్తాడు. ఆయన యందు నమ్మికించి ప్రార్థించాలి. నమ్మికించడం అంటే ఎలాగా? ఎప్పుడైతే నువ్వు నజరేయుడైన యేసుక్రీస్తును నీ కొరకు మరణించి తిరిగి లేచాడని విశ్వసించున్నావో, ఆ విశ్వాసం ద్వారా ఏమైందో చెప్పనా? దేవుని ప్రియకుమారులాగా మనము మారిపోయాము. కాబట్టి నువ్వు ప్రార్థించే ప్రతి ప్రార్థనకు దేవుడు సమాధానం ఇస్తాడన్న హృదయంతో, ఆలోచనతో నువ్వు ప్రార్థన చేయాలి. అట్టి రీతిగా నువ్వు ప్రార్థన చేసేటప్పుడల్లా నేను అడుగు వాటికంటే ఊహించేవాడిని దేవుడు నాకు అత్యధికంగా ఇస్తాడన్న విశ్వాసం నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో, నువ్వు ప్రార్థన చేసిన సమస్తాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఈరోజు నీ హృదయంలో ఏదైతే ఆలోచన ఉందో, ఈరోజు నువ్వు ఏ పరిస్థితుల గుండా వెళ్ళాలనుకుంటున్నావో, దేంట్లో నీకు విజయం కావాలనుకుంటున్నావో, దేంట్లో నీకు అపజయం కలుగుతుందని నువ్వు భయపడుతున్నావో, నీ భయాలన్నీ తొలగించుకొని దాంట్లో నాకు విజయం కలగని ఎప్పుడైతే దేవుని యందు విశ్వాసం కలిగి, ఎందుకంటే సమస్తాన్ని జయించిన వాడు నజరేయుడైన యేసుక్రీస్తు. నువ్వు ఎప్పుడైతే ఆయన విశ్వసించున్నావో, ఆ జయించిన అనుభవం మనలో ఉంది. ప్రతి దాని మీద అధికారం మనకుంది. కాబట్టి నువ్వు ఏదైనా సరే విశ్వాస మూలంగా దేవుని మీద ఆధారపడి ప్రార్థించి ముందుకు వెళ్తావో, సమస్తాన్ని నువ్వు విజయం పొందుకుంటావో. నీకు కావాల్సిన సమస్తాన్ని దేవుడు అత్యధికంగా చేసి నీకు అందిస్తాడు. ఈరోజు నువ్వు చేసే ప్రతి ప్రార్థనకు దేవుడు నీకు సమాధానం ఇచ్చును గాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్ర. మహోన్నతమైన దేవ, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. అడుగుడే మీకు ఇవ్వబడునన్నారు తండ్రి, అడుగుచున్నాం దేవా. ఈ రోజు తండ్రి ఈ వీడియో చూస్తున్న తండ్రి, ప్రార్థన చేసే ప్రతి ఒక్కరు వారు ప్రార్థన చేసే సమస్తాన్ని పొందుకొనును గాక అని ప్రవచిస్తాం తండ్రి. వారు ఏ పరిస్థితులు అయితే నుండి ప్రార్థన చేస్తున్నారు తండ్రి, వారికి కావాల్సిన ప్రతి సహాయం తండ్రి ఈరోజు అందును గాక అని ప్రవచిస్తాం తండ్రి. అప్పు ఐశ్వర్యంగా మారును గాక. ఎవరైతే అనారోగ్యంగా ఉండి ప్రార్థన చేస్తున్నారో తండ్రి, ఆ అనారోగ్యం తండ్రి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున యేసు పొందిన స్వస్థత వారికి కలుగును గాక అని ప్రవచిస్తున్నాం దేవా. ప్రతి ప్రయాణాలు తండ్రి మీరే తోడే నడిపించండి. వ్యాపారాలను దీవించి ఆశీర్వదించండి. చేతి పనులను దీవించి ఆశీర్వదించండి. కుటుంబం గురించి ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో తండ్రి, రక్త సంబంధ బంధుమిత్రుల గురించి ఎవరైతే ఇబ్బంది పడుతూ తండ్రి, వారి విషయంలో ఇబ్బంది పడుతూ బాధపడుతూ ప్రార్థన చేస్తున్నారో తండ్రి, ప్రతి ప్రార్థనకు తండ్రి ఈరోజు సమాధానం వచ్చునుగాక అని ప్రవచిస్తాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.